హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రెచ్చగొట్టే కార్యక్రమాలు ఎంత ఆపితే అంత బాగుంటుంది ఎవరికైనా. ముఖ్యంగా రాజకీయ పార్టీలకు రెచ్చగొట్టే కార్యక్రమాలు అనేది చాలా చాలా డ్యామేజ్ తీసుకొస్తాయి రానున్న రోజుల్లో. ఎందుకంటే నిన్న nara lokesh గారి పుట్టినరోజు జరిగింది. ఈ పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కొంతమంది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ ఆఫీస్, ఇది ఎక్కడ ఉందంటే తాడేపల్లిలో ఉంది. ఈ తాడేపల్లి ఆఫీస్ దగ్గరికి వెహికల్స్లో, కార్లలో వచ్చి జెండాలు ఊపుతూ అక్కడ నానా హంగామా చేశారు. అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అంటూ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సెక్యూరిటీ, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర ఉన్నటువంటి పోలీసులు అందరూ వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తే వినలేదు. ఇంకా పైగా అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి దారుణంగా మాటలు మాట్లాడుతూ నానా హడావిడి చేయడంతో ఇక జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సెక్యూరిటీ వాళ్ళు మొబైల్ ఫోన్ మొబైల్ ఫోన్లో షూట్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళ హంగామాను, వాళ్ళు చేస్తున్న తతంగాన్నంతా షూట్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ దెబ్బతో అక్కడి నుంచి వెళ్ళి జారుకున్నారు. అయితే ఇప్పుడు ఆ షూట్ చేసిన విజువల్స్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి అంటేనే రివెంజ్. రేపు ఆ వీడియోలను దగ్గర పెట్టుకుంటారు. రేపు మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా అధికారంలోకి వస్తే మాత్రం వీళ్ళ తాట తీయడం ఖాయం అనేది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎందుకు ఇలా రెచ్చగొట్టారు? nara lokesh గారి బర్త్డే అయింది, హ్యాపీగా ర్యాలీ తీసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ కావాలని అదే ఆఫీస్ దగ్గరకు వచ్చి అక్కడే హడావిడి చేస్తూ నానా హంగామా చేయడం, జగన్మోహన్ రెడ్డి పైన దారుణంగా కామెంట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఏదేమైనా ఇలాంటివి మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో రాజకీయాల్లో అధికారం పదవులు అనేది రాజకీయాల్లో అధికారం పదవులు అనేది శాశ్వతం కాదు. ఇవాళ మనం ఉంటాం, రేపు ఇంకోరు వస్తారు. ఎప్పుడు కూడా ఒక సైకిల్ లాగా తిరుగుతూనే ఉంటుంది. అందుకే కార్యకర్తలు, నాయకులు ఒక పద్ధతిగా, ఒక నిబద్ధతతో వెళ్తే బాగుంటుంది. కానీ దీనివల్ల రేపు మీకే ఫ్యూచర్లో మీకే ఇబ్బందులు ఎదురవుతాయనేది వాస్తవం.